హాయ్ ఫ్రెండ్స్, ఏది జరిగినా మన మంచికే జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. దీనికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక రాజ్యంలో రాజుగారికి చెయ్యి తెగి బ్లడ్ బాగా కారుతూ ఉంటుంది. అప్పుడు మంత్రిని పిలిచి అడుగుతారు, నాకు ఇలాగా చెయ్యి తెగింది, ఈరోజు ఏం జరుగుతుందో, నాకు ఏమవుతుందని భయమేస్తుంది అని. అప్పుడు మంత్రి అంటారు, ఏది జరిగినా మన మంచికే స్వామి, ఇది మీ మంచికే జరిగి ఉండొచ్చు అంటారు. ఏంటి, నా రక్తం కారడము నీకు మంచి జరుగుతుందా అని చెప్పేసి రాజు కోపం వచ్చి మంత్రిని జైల్లో వేస్తారు. ఆ తర్వాత ఆయన వేటకి వెళ్తారనమాట. వేటకి వెళ్తే అక్కడ ఆదివాసీలు రాజును బంధించి అమ్మవారికి బలిద్దామని చెప్పేసి బలిపీఠం మీద పడుకోబెడతారు. అప్పుడు రాజుకి బ్లడ్ కారుతూ ఉండడం చూసి, ఆల్రెడీ బ్లడ్ కారుతుంది కాబట్టి బలి ఇవ్వడానికి ఈ రాజు పనికిరాడు అని చెప్పి ఆదివాసీలు రాజును వదిలేస్తారు. రాజు సంతోషంగా పరిగెత్తుకుంటూ మంత్రి దగ్గరికి వెళ్ళి, మీరు మార్నింగ్ చెప్పింది కరెక్టే, నా ఫింగర్ తెగడం నాకు మంచే జరిగింది, అలాగా బ్లడ్ కారడం వల్ల నన్ను ఆదివాసీలు నన్ను వదిలేశారు అని చెప్పేసి. సరే, నా విషయంలో అయితే నాకు మంచే జరిగింది, మరి ఏ తప్పు చేయకుండా నేను మిమ్మల్ని బంధించాను కదా, మీకేం మంచి జరిగింది అని చెప్పేసి రాజు మంత్రిని అడుగుతారు. నాకు కూడా మంచే జరిగింది స్వామి, మీరు నన్ను అలా బంధించబట్టి నేను జైల్లో ఉన్నాను, ప్రాణాలతో బతుకున్నాను. అలా మీరు జైల్లో పెట్టకుండా ఉంటే నేను కూడా మీతో పాటు వేటకు వచ్చేవాడిని, ఆదివాసులు నన్ను బంధించి నన్ను బలిచ్చేవారు అని. చూసారా, ఇక్కడ అర్థమైందా? ఏదైనా సరే మనకు కష్టం వచ్చినప్పుడు ఈ కష్టం ఎందుకు వచ్చింది అని మనము కుంగిపోతూ ఉంటే గనక మనం ముందుకు వెళ్ళలేము. ఒక కష్టము వచ్చింది అంటే దానికి ఏదో పెద్ద కష్టం నుంచి భగవంతుడు మనల్ని తప్పించాడు, అందుకే ఈ చిన్న కష్టం వచ్చింది అని అనుకుంటే గనక మన జీవితం చాలా సాఫీగా వెళ్ళిపోతుంది.